కథ పేరు చుట్టాలు. కథను రాసిన వారు రంగనాయకమ్మ గారు. మళ్ళీ చుట్టం, పాడు చుట్టాలు. ఆ మాటలు వరలక్ష్మి పైకి అనలేదు కానీ అన్నట్టే వినిపించింది రామ్మూర్తికి. ఈసారి వచ్చే చుట్టం అతని స్నేహితుడు. ఐదారేళ్లయింది రామ్మూర్తి నారాయణ్ణి చూసి. కాలేజ్ రోజుల్లో గానీ తర్వాత గానీ రామ్మూర్తికి నారాయణతో గాఢమైన స్నేహం లేదు. కానీ ఒకర్ని గురించి ఒకరికి ఎక్కడుంటారో ఏం చేస్తున్నారో కాస్త వివరాలు తెలుసు. రేపు సాయంత్రం వస్తాడనుకుంటాను అని విన్నావా అన్నట్టు రామ్మూర్తి ఉత్తరం ముడుస్తూ భార్యకేసి చూశాడు. రానివ్వండి, వద్దంటే మాన్తారా అని మొహం చిట్లించుకుని భుజం మీద పిల్లాణ్ణి మంచం మీద పడుకోబెట్టి జోకొడుతూ కూర్చుంది వరలక్ష్మి. స్నేహితులు కూడా రాకూడదంటావా? మంచీ చెడ్డా ఉండక్కర్లేదా ఇక? అన్నాడు రామ్మూర్తి వెటకారంగా, వరలక్ష్మి తిరుగుబాటు చేస్తే భరించను అన్నట్టు. నేనిప్పుడేమన్నాను? అని అంటూ ఉండగానే ఆమె కంఠం వణికింది. మాట్లాడలేకపోయింది. రామ్మూర్తి ఇరుకున పడ్డాడు. వాళ్ళిద్దరికీ అంత చిన్న విషయం మీద అంత ఘర్షణ జరగడానికి కారణాలు చాలానే ఉన్నాయి. వారానికి ఒక చుట్టమన్నా దిగవలసిందే వాళ్ళ ఇంట్లో. ఆస్పత్రికో, కోర్టుకో, ఉద్యోగానికో, ఇంకో దేనికో. టీచర్ పనిచేస్తున్న రామ్మూర్తికి వెనకాల ఒక ఎకరం పొలం లేకపోతే ఏం చేసేవాడోగాని ఇప్పుడు మాత్రం ఏడాదికి ఐదారు బస్తాల ధాన్యం వస్తుంది. ఆ ఆస్తితో అతను బంధువుల్ని మేపక తప్పటంలేదు. వాళ్ళింటికి వచ్చిపోయే వాళ్ళలో స్నేహితులెప్పుడోగాని ఉండరు. అంతా బంధువులే. అంతకు ముందా ఆ బంధువులు ఎక్కడ పుట్టి ఎక్కడ పెరుగుతున్నారో తెలియకపోయినా వీళ్ళ ఊరు వచ్చేటప్పటికి ఎక్కడలేని బంధుత్వాలు పుట్టుకొస్తాయి. ఒక చుట్టం వచ్చి వెళ్ళాడు అంటే భుజాల మీద నుంచి పెద్ద బరువు దించుకున్నట్టు ఉంటుంది. వరలక్ష్మికే కాదు, రామ్మూర్తికి కూడా. వరలక్ష్మికైతే ఒక్కోసారి చుట్టం వెళ్ళిపోయినాడు ఏదో దెయ్యం పట్టి వదిలినట్టే అవుతుంది. ఇంటికొచ్చిన మనిషికి ఒక పూటో రెండు పూటలో తిండి పెట్టిన భాగ్యానికి తమ సిరి సంపదలన్నీ తొలగిపోతాయని గోలపెట్టే పీనాసి మనిషి కాదు వరలక్ష్మి. కష్టం సుఖం తెలుసుకోలేనంత జ్ఞానం లేని మనిషి కాదు. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకెంత అవసరం లేకపోతే మన గుమ్మం తొక్కుతారు? ఊరికే తిండి దొరుకుతుందని ఎవరైనా పొరుగుళ్ళకు వస్తారా అని కూడా అనుకుంటుంది వరలక్ష్మి. వరలక్ష్మికి చికాకు కలిగింది ఎందుకు అంటే ఆ వచ్చిన వాళ్ళు వీళ్ళ గుమ్మం ఎక్కగానే మహారాజులైపోతారు. ఇక్కడెవరో వాళ్ళ దాసీలు ఉన్నట్టు వాళ్ళ పనులన్నీ వీళ్ళే చెయ్యాలి. వీళ్ళంటే ఇంకెవరు, వరలక్ష్మి. ఇళ్ళ దగ్గర ఎంతెంత పనులు చేసుకునే వాళ్ళైనా ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత దర్జా వస్తుందో. వాకిట్లో బారెడు దూరంలో నుయ్యి. నీళ్లు పోసుకోవాలి అంటే గిలక మీద నుంచి నాలుగు చేదలు చురుగ్గా తోడుకోవచ్చు. అంత చిన్న పని కూడా వాళ్ళు చేసుకోరు. మగాళ్ళ పని, ఆడవాళ్ల పని అన్నీ వరలక్ష్మి వంతే. వాళ్ళకి వేన్నీళ్ళ స్నానాలో చన్నీళ్ళ స్నానాలో కనుక్కుని నీళ్లు కాగబెట్టడం, లేకపోతే చన్నీళ్లు బిందెలోకి తోడి స్నానాల దొడ్లో పడివేయడం ఏదైతే అది చెయ్యాలి. ఇళ్ళ దగ్గర అన్ని పనులు చేసుకునే ఆడవాళ్ళు కూడా వీళ్ళింటికి వస్తే ఇక్కడ పుల్ల తీసి అటు పెట్టరు. అదేం చిత్రమో! ఒకసారి వరలక్ష్మి పినతండ్రి తోడల్లుడు ఒకాయన కోర్టు పనిమీద వచ్చారు. మనిషి నిక్షేపంలా ఉంటాడు. స్నానానికి నాలుగు చేదలు నీళ్లు తోడుకోలేడు. అమ్మాయ్, కోర్టుకి వేళయింది, నీళ్లు తోడి పడెయ్యవే అంటాడు. ఏం మనిషనుకోవాలి? వరలక్ష్మి ఏదో పనిలో ఉంది. ఖాళీ చేసుకుని రావాలి అంటే రావచ్చు కానీ రావడం ఇష్టంలేక చెయ్యి ఖాళీలేదు బాబాయ్! నూతి దగ్గరే బిందె ఉంది. స్నానాల దొడ్లో సబ్బు ఉంటుంది చూడండి అనేసింది ప్రాణాలు బిగబెట్టుకుని. నీళ్లు తోడుకో అన్న అర్థంతో. రామ్మూర్తి ఇంతెత్తున లేచాడు. బాగానే ఉంది మర్యాద. ఆ పని తర్వాత చేసుకోవచ్చు. ముందు నీళ్లు పడెయ్ అని వంటింట్లోకి వచ్చి కేకలు వేశాడు. అంత మర్యాదలు చెయ్యాలి అనుకుంటే మీరు తోడి పడెయ్యరాదూ? అని అనలేదు వరలక్ష్మి. అట్లాంటి పోట్లాటలన్నీ అంతకు ముందే అయ్యాయి. చుట్టాల ఎదుట పెళ్ళాం ఏమన్నా అంటే తల తీసేసినంత అవమానం జరిగిపోతుందనుకుంటాడు రామ్మూర్తి. మగాళ్ళం బయట పదేసి గంటలు కష్టపడి ఇళ్ళకొస్తాం. మళ్ళీ ఇంట్లో కూడా చాకిరీ చెయ్యాలా? అని అంటాడు వెటకారంగా మాటిమాటికీ. అతని వెటకారం చూస్తే వరలక్ష్మికి చిరాకు పుడుతుంది. కష్టం సుఖం చెప్పుకున్నట్టు మాట్లాడుకోవాలిగాని ఎదుటి వాళ్ళని వెటకారాలు చేస్తూ తీసి పారేసినట్లు మాట్లాడితే చాలా కష్టం వేస్తుంది వరలక్ష్మికి. ఒక్కోసారి జవాబు చెప్పకుండా ఊరుకోదు. ఇంట్లో చాకిరీ అంతా మిమ్మల్ని చేయమన్నానా? మీరు చేస్తుంటే నేను తిని కూర్చుంటున్నానా? ఎప్పుడన్నా ఏ చుట్టమో పక్కమో వచ్చినప్పుడు ఏదన్నా పని చేసి పెడితే కాస్త సాయం చేయకూడదా? అని అంటూ ఉంటుంది. అలాంటివన్నీ ఆడవాళ్ళు చూసుకోవాలి అని అంటాడు మగాయన. ఎంతసేపు వాదించుకున్నా చివరికి జరిగేదేమీ ఉండదు. చుట్టాల ముందు అతనేదో అనడం, వరలక్ష్మికి కళ్ళనీళ్లు తిరగడం, వచ్చిన వాళ్ళ ముందు సిగ్గుచేటు తప్ప మొగుడితో వాది వాదించి లాభం లేదని ఇక అతనితో ఏమీ మాట్లాడదు. రామ్మూర్తి స్వతహాగా బద్ధకస్తుడు. అతని పనులే అతను చేసుకోడు. అతనికెప్పుడన్నా బుద్ధి పుట్టి పిల్లాన్ని తీయటమే గగనం. రోజువారీ పనుల్లో అయితే అతనేదన్నా పని చెయ్యాలని వరలక్ష్మి కోరినా కూడా ఏమీ చేయడు. ఎప్పుడూ అనుకోడు కూడా. ఇంటి పనులన్నీ తనే సునాయాసంగా చేసుకుంటుంది. పని గురించి వరలక్ష్మికి ఎప్పుడూ విసుగులేదు కానీ ఆ వచ్చిన వాళ్ళు అంత ఇంగిత జ్ఞానం లేకుండా ఉంటారేంటి? భర్త కూడా అంత కష్టం సుఖం తెలియనట్టు ప్రవర్తిస్తాడేంటి అన్న విషయమే వరలక్ష్మికి కష్టంగా ఉంటుంది. ఆయనకి కోర్టు వేళయింది. లేచి నీళ్లు పడెయ్ ముందు అని రామ్మూర్తి మళ్ళీ అనగానే వరలక్ష్మి చేతిలో ఉన్న పని ఆపి వీళ్ళ అలవాట్లు పాడుగాను అని చుట్టాన్ని, మొగుణ్ణి తిట్టుకుంటూ వెళ్ళి బిందె నిండా నీళ్లు తోడి వాళ్ళకి ఇచ్చి వచ్చేసింది. తాడు మీద తువ్వాలు పెట్టి ఇంట్లోకి వచ్చింది. ఒక్కొక్కసారి అనుకుంటుంది వరలక్ష్మి. పోనిద్దు, మగాళ్ళు పనులు చేస్తారా? నాలుగు పనులు ఎక్కువ చేస్తే నా కండలేం కరిగిపోతాయా అనుకుంటుంది. తనకి తను సర్దు చెప్పుకుంటుంది. కానీ మళ్ళీ ఒక్కోసారి చిరాకు పడుతుంది, విసుక్కుంటుంది, తిట్టుకుంటుంది కూడా చెప్పకేం. పనుల సంగతి అలా ఉంచి తిళ్ళ దగ్గర ఎన్ని నిష్ఠూరాలో. కాస్త పెద్ద వయసు వాళ్ళైతే అతి చనువు చూపిస్తూ అమ్మాయ్ ఏం వండుతున్నావ్? మరీ హైరానా పడకు సుమా! కాస్త కూరా చారు చాల్లే అని ఇబ్బందిపడి చారు నీళ్ళతో సరిపెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు మాట్లాడతారు. ఏ వంకాయో బీరకాయో వండుతున్నానని చెప్తే కూరగాయలు ఎలాగిస్తున్నారేంటిక్కడ? మా ఊళ్ళో అయితే ఈ కూరగాయల కన్నా నీచు మాంసాలే చవగ్గా ఉన్నాయి. కోడిగుడ్డు ముప్పై పైసలేగా మాకు. ఇక్కడెంతో అని నెమ్మదిగా అటు లాగుతారు. ఇక్కడ నలభైకి పైనే ఉంటుంది బాబాయ్! ఎంతైనా పల్లెటూళ్ళలో కొంచెం చవగ్గానే దొరుకుతాయి అన్నీ. ఏం మండిపోతున్నాయో ఒక డజను గుడ్లన్నా తెచ్చాను కాదు. ఏదీ అనుకోకుండా బయలుదేరాను. డజను గుడ్లు తెస్తే మాత్రం ఎన్నాళ్ళుంటాయిలెండి. ఎక్కడ ధరల ప్రకారం అక్కడ గడుపుకోవలసిందే. అంతేలే మరి. ఏం చేస్తారు? అవసరానికి ఎంత ధరున్నా తెచ్చుకోవాలి అని చివరికి తేల్చేయడం. ఆ పూట ఆయన పళ్ళెంలో కోడిగుడ్డు అట్టు వేయకపోతే వరలక్ష్మికి బాగుండదు. అయ్యో ఇదేం పనమ్మాయ్ అనడం, సుఖంగా తినడం. కాస్త వరసైన ఆడవాళ్ళయితే ఇదిగో కోళ్ళ అనో మరదలా అనో వరసపెట్టి పప్పుచారుతో సరిపెడదామని అనుకుంటున్నావేమో మాంసం వండకపోతే ఊరుకోనమ్మాయ్ అని హాస్యాల్లోకి దించుతారు. వాళ్ళలా అన్నంత మాత్రాన వరలక్ష్మి మాంసాలు చేపలు వండకపోయినా ఆ మాటలయ్యాక మామూలు కూరలతో అన్నాలు పెట్టాలి అంటే ఏంటో తప్పు చేసినట్టనిపిస్తుంది వరలక్ష్మికి. వాళ్ళు అన్నాల ముందు కూర్చుంటూ ఆఖరికి నీ మాటే నెగ్గించుకున్నావు. వంకాయ కూరేనన్నమాట మా మొహాలకి అని నవ్వులాటకన్నట్టే మాట్లాడి గొణుగుతూ తినడం. బీదమొహం పండితులు కొంపలో ఇంతకన్నా ఏం మర్యాదలు జరుగుతాయిలే అన్నట్టు మొహాలు పెట్టి అయ్యో వచ్చిపోయే వాళ్ళతో మీరు మాత్రం ఏం చేయగలుగుతారులే అని దయతలిచి వంకాయ కూర తింటున్నట్టు మాట్లాడడం. ఒక ఆవిడైతే నా కోసం చేపలు వండండి అని తెగేసి అనలేదు కానీ అంత పని చేసింది చివరికి. మీరు మాంసం చేపలు ఎన్నాళ్ళకొకసారి వండుకుంటారు అని కాలక్షేపానికి అడుగుతున్నట్టు వాకబు చేసింది ముందు. ఎప్పుడో కానీ వండుకోం. చేపలైతే ఆయన బాగానే తింటారు కానీ నాకు అసలు తిన్నగా వండడమే రాదు. ఆరు నెలలకోసారి వండుతానో లేదో కూడా తెలీదు అంది వరలక్ష్మి ఆవిడ పెద్ద ఆప్తురాల్లాగా. అయ్యో పిచ్చిమొహందానా, సాయంత్రం తెప్పించుకోండి చేపలు. నేను వండి పెడతాను. ఒక్కసారి చూస్తే నీకే తెలుస్తుంది. మీ ఇద్దరికీ ఎంత కావాలి? పావుకిలో అయితే రెండు పూటలు తినొచ్చు. సాయంత్రం తెప్పించు. నాలుగు ముక్కలు పులుసు పెట్టి నాలుగు ముక్కలు వేపుడు చేసి చూపిస్తాను అంది. ఒక్కసారి అని సరిపెట్టిందా? సాయంత్రం దాకా ఆ పాటే నాలుగైదు సార్లు పాడింది. రామ్మూర్తి వచ్చాక కూడా. రామ్మూర్తి సంగతి తెలియందేముంది? అసలే ఎచ్చులకోరు. కిలోన్నర చేపలు తెచ్చిపడేశాడు. ఆవిడ చక్కగా పొయ్యి దగ్గర చేరి అరకిలో నూనె పోసి రెండు కూరలు తయారు చేసింది. వేటగాడు మెత్తనైతే లేడి మూడు కాళ్ళతో నడిచిందని రామ్మూర్తి ఇంటికొచ్చే చుట్టాల వరస అది. వాళ్ళ కోసం చేపలు మాంసాలు వండకపోతే కొబ్బరికూరు వేసి శనగపప్పు కూర, కొబ్బరికూరు పచ్చడి, క్యాబేజీ కొబ్బరికాయ.
వంకాయ వండినా అందులో కొబ్బరికూరు ఆ రకంగా అంతా కొబ్బరికాయలతో నడపాలి మర్యాదలన్నీ. మామూలుగా ఏ బీరకాయో దోసకాయో వండితే ఎంత నేరమో చుట్టాలంటే లెక్కలేకుండా నిస్సాకారం చేసినట్టే. మాంసాలు, చేపలు వండమన్నామా కాస్త కొబ్బరికాయ పచ్చడన్నా చేయకూడదూ? ఆ మాత్రం మర్యాద చేయడం ఎరగరు అని చుట్టాలు ఇళ్ళకు పోయి నిష్ఠూరాలు వేయడం బోలెడుసార్లయింది. వీలైనంతవరకు వరలక్ష్మి వచ్చిన వాళ్ళకి లోపం లేకుండానే చెయ్యాలని చూస్తుంది. ఎంత చేస్తే మాత్రం ఏంటి ఒరిగేది? వారం రోజుల క్రితం పిల్లాడికి కన్నుపోయినంత పనైంది. చుట్టాలు శుభ్రంగా టిఫిన్లు, కాఫీలు తాగి కబుర్లలో పడ్డారు. పిల్లాడు వాళ్ళ దగ్గర ఆడుతూ ఆడుతూ గుమ్మం దగ్గర మెట్లమీద నుంచి దొర్లి కిందపడ్డాడు. పెరట్లో వడియాలు ఎండలోంచి తీస్తున్న వరలక్ష్మి పిల్లాడి ఏడుపు విని పరిగెత్తుకుని వచ్చేవరకు వాడు కిందపడే ఉన్నాడు. వరలక్ష్మి చప్పున పిల్లాణ్ణి తీసి భుజం భుజంమీద వేసుకుంది. చూస్తుండగానే వాడి నుదుటిమీద బుసబుసామంటూ నిమ్మకాయంత బొప్పి లేచింది. ఎడంకంటి రెప్పమీద రాయి గీరుకుపోయింది. పిల్లాడు చేతుల్లో ఉండకుండా గిలగిల్లాడుతూ ఒకటే ఏడ్చాడు. వాణ్ణి చూస్తుంటే వరలక్ష్మికి కళ్ళనీళ్ళొచ్చేశాయి. ఆ రాయి కంటికి గుచ్చుకుని ఉంటే ఇంకేమన్నా ఉందా? ఎంత ప్రమాదం తప్పింది. పసిపిల్లాడు మెట్లమీద మెట్లమీదకి వెళ్తుంటే కాస్త తీయకూడదు వాళ్ళు? చూడలేదేమో అని అనుకోటానికి తలుపులు బార్లా తీసే ఉన్నాయి. పిల్లాడు పడ్డ తర్వాతైనా లేచివచ్చి లేవదీశారా? ఎక్కడో పెరట్లో ఉన్న తనకి ఏడుపు వినపడి తను పరిగెత్తుకుని వచ్చేవరకు వాళ్ళు అలాగే ఉన్నారు. ఇంట్లో ఉన్నవాళ్ళని మనుషులనుకోవాలా? ఇంకేమన్నా అనుకోవాలా? పోనీ ఏమన్నా అవసరమైన సంగతులు మాట్లాడుకుంటున్నారా అంటే అదీ లేదు. హైదరాబాద్ పెద్దదా? మద్రాసు పెద్దదా అని పోసుకోలు కబుర్లు. మెడ్రాస్ కీ హైదరాబాద్ కీ వంతేంటి? హైదరాబాద్ తాడేపల్లి గూడెమంత ఉంటుంది. నేను చూశాగా అని ఒకరంటే, కాదులే హైదరాబాద్ తాడేపల్లి గూడెంకన్నా బోలెడు పెద్దది. మద్రాసు కన్నా పెద్దదే అని మరొకరు అనడం. ఆ మాట అంటూ ఉంటే నేనొప్పుకోను సుమా! హైదరాబాదే ఇంత ఉంటే మా చీరాల ఇంకెంత ఉంటుంది అని మళ్ళీ మొదలు. ఎందుకొచ్చిన కబుర్లో అవి. చంటిబిడ్డ మెట్లమీద నుంచి పడితే ఒక్క పెద్దమనిషి కదలడే. చీమ కుట్టినన్నట్టు కూడా లేదు వాళ్ళకి. వరలక్ష్మి పిల్లాణ్ణి భుజాన్నేసుకుని లోపలికి తీసుకుని వచ్చాక ఇప్పటిదాకా ఇక్కడే ఆడుకున్నాడే వెధవ. ఎప్పుడెళ్ళాడో? కాలు నిలవదే సన్నాసికి అని అంటున్నాడు పెద్దాయన. పిల్లాడికేమైనా దెబ్బ తగిలిందా అని అడగడం, కంగారుపడ్డం ఏమీ లేదు. వాళ్ళ పిల్లలైతే అలాగే చూస్తూ ఉంటారా అని ఆలోచిస్తే చాలా కోపం వచ్చింది వరలక్ష్మికి. పిల్లలు పడుతూనే ఉంటారు, లేస్తూనే ఉంటారు అని వరలక్ష్మికి తెలుసు కానీ పిల్లలకేమన్నా దెబ్బ తగిలిందో, గుచ్చుకుందో, ఏమైనా తెగిందో అని పెద్దవాళ్ళు కంగారు పడతారన్న సంగతి కూడా వరలక్ష్మికి తెలుసు. మా పిల్లాడు కాడు, మాకెందుకు అన్నట్టు వాళ్ళుంటే అలాంటి వాళ్ళకోసం పూట పూట అది వండి ఇది వండి నానా హైరానా పడి మర్యాదలు చేయడం ఎందుకట? ఒళ్ళు మండుకొచ్చింది వరలక్ష్మికి. పిల్లాణ్ణి తీసుకుని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. జరిగిన సంగతి రామ్మూర్తికి చెప్తే వీడెక్కడ ఆడుతున్నాడో వాళ్ళు చూశారా అన్నాడు. పోనీ పిల్లాడు గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే లేవదీయొద్దు అంటే నువ్వొస్తున్నావని ఊరుకున్నారేమోలే అన్నాడు.
ఉన్నమాటే అన్నాడు రామ్మూర్తి. అయితే కూడా అలా చేసేవాడా? ఇంకేముంటుంది వరలక్ష్మి, బుద్ధిలేని మనుషులు అని అందర్నీ కలిపి తిట్టుకుని ఊరుకుంది. ఆ చుట్టాలు ఆ రాత్రే పోయారు కానీ వాళ్ళమీద కోపం మాత్రం తగ్గలేదు వరలక్ష్మికి. రెండు వారాల కిందట ఇంకో పెద్ద పీడ వదిలింది. చుట్టాలంటే హడలిపోయేలాగా చేసి వెళ్ళారు వాళ్ళు. ఏడేళ్ళ శని విరగడైనట్టే అనిపించింది వరలక్ష్మికి ఇప్పటికి.